రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు మనం మిర్చి పంటలో తక్కువ పెట్టుబడితో వ్యవసాయంలో ఎలాంటి మార్పులు చేసుకోవచ్చు అనే దాని మీద క్షుణ్ణంగా తెలుసుకుందాం. మనం గత కొద్ది రోజులుగా మిరప పంటలో ప్రధాన సమస్యగా మారిన తామర పురుగు మరియు నల్లి జాతికి సంబంధించిన వాటి మీద అనేక రకాల స్ప్రేలు చేయాల్సి వస్తుంది. ఈ దాంట్లో ప్రథమ ప్రథమంగా మనకు ఇబ్బంది పెడుతుంది ఏంటంటే తామర పురుగు. ఇది పూతలో వస్తున్న బ్లాక్ ట్రిప్స్ అనేది మరీ ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి చూస్తున్నాము. ఈ బ్లాక్ ట్రిప్స్ అసలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీనికి కెమికల్ దోశ అవసరం లేకుండా దీన్ని మనం ఎంత తక్కువ పెట్టుబడిలో మనం నివారించుకోవచ్చు, దాంతోపాటు తెల్లదోమ, పచ్చదోమ మరియు నల్లి జాతిని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు మరియు గొంగళి పురుగు జాతిని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతిసారి కెమికల్ వ్యవసాయంలోనే పూర్తి స్థాయి నివారణ ఉంది అనుకోవటము ఒక పొరపాటే అవుతుంది. ఎందుకంటే మనకి బయట అనేక రకాల వ్యవసాయ పద్ధతులు ఉన్నాయి. అయినప్పటికీ మనము రకరకాల టెక్నికల్, ఫర్ ఎగ్జాంపుల్ పిప్రోనియల్ లాంటి టెక్నికల్ని అనేక రకాల డోసేజ్లో మళ్ళీ మళ్ళీ మార్చి కొట్టడం, పదహారు వందలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయల రూపాయలు మందులు కొట్టేసి మూడు రోజులకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల ఈ తామర పురుగు నల్లి కంట్రోల్ అయింది అనుకోవటం కొద్దిగా ఆలోచించదగ్గ విషయం. అయితే ఇలాంటి కండిషన్లో పంట ఇబ్బంది పడటానికి ముందుగానే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తామర పురుగు నల్లి వచ్చి పంట డ్యామేజ్ అయిన తర్వాత వేల రూపాయల మందులు మూడు రోజులకి ఐదు రోజులకి స్ప్రే చేయడం కంటే కూడా పంటల మీదకి సమస్య రాకుండా చూసుకుంటే ఇంకా ఉత్తమమైన పరిష్కారంగా చెప్పుకోవచ్చు. ఇది ఎలా అంటే మనకి ఈ కెమికల్స్లో పూర్తి పరిష్కారం లేదు అనుకున్నప్పుడు ఈ పంటలోకి ముందుగా ఈ తామర పురుగు నల్లి రాకముందుగానే జీవ శిలీంద్ర నాశినులు వాడుకోవటం వల్ల ఈ బా ఈ తామర పురుగు కానీ నల్లి కానీ మరియు తెల్లదోమ పచ్చదోమ కానీ కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఈ జీవ శిలీంద్ర నాశిని అంటే ఏమిటి అంటే ఇవి ఒక ప్రాణం ఉన్న బ్యాక్టీరియా లేదా ఫంగల్ని మన పొలం మీద కొన్ని కోట్ల బ్యాక్టీరియాలుగా డెవలప్ చేసుకొని దానితో మనకి శత్రు పురుగులైన ఈ తామర పురుగుని నల్లిని దాడి చేసి చంపే మార్గం చేయటమే ఈ జీవ శిలీంద్రనాశితో చేసే వ్యవసాయము. ఇది అనేక రకాల మనం గతంలో చూసాం కదా, మనము ఈ బవేరియా బాషియానా, వట్టిసిల్లా, మెటారైజం అనే చెప్పేసి ఈ జీవ శిలీంద్రనాశిని కనుక మనం పంట మీద వాడుకోవడం అలవాటు చేసుకుంటే ఇవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఈ ఒక ఫంగల్ అన్నట్టు, ఇది ఫంగస్ అన్నట్టు, ఈ ఫంగల్ వచ్చి ఒక కొన్ని కోట్ల కోట్ల కణాలుగా బ్యాక్టీరియాగా డెవలప్ అయిపోయి మనకి హాని చేసే తామర పురుగు కానీ నల్లి కానీ లేదా వాటికి సంబంధించిన గుడ్డు కానీ లేదా మనకి వచ్చే బ్లాక్ ట్రిప్స్ కానీ లేదంటే లేదంటే తెల్లదోమ పచ్చదోమే కానివ్వండి, గొంగళ పురుగు జాతి కానివ్వండి, ఏదైతే మనకి పంటగా హాని చేస్తున్న పురుగులు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని వీటి శరీరం మీద అవి ఆహారం తీసుకోవడానికి దాడి చేసి ఒక నక్కలు కనుక కలేబరాన్ని ఎలా అయితే పీక్కొని తింటాయో ఆ విధంగా మనకి శత్రు పురుగులన్నిటినీ ఇవి దాడి చేసి బవేరియా భాష అనే బ్యాక్టీరియా లేదా ఫంగలు దాని మీద దాడి చేసి దాని శరీరం మీదనే ఆహారం తీసుకొని అది కుచించుకుపోయి చనిపోయే విధంగా ఈ బవేరియా భాష అనేది పనిచేస్తుంది. దీంతోపాటు వట్టిసిల్లా లకానా అని చెప్పేసి ఫంగల్ ఉంటుంది. ఇది వచ్చాక ఎలా అంటే మనకి దీన్ని స్ప్రే చేసుకోవటం వల్ల మనకి పంట మొత్తం మీద కూడా ఇది స్ప్రెడ్ అయి ఉంటుంది. స్ప్రెడ్ అయి ఉండటం వల్ల మనకి ఎక్కడైతే కొరికి తినే పురుగులు కానివ్వండి, లేదంటే కొన్ని రకాల రసం పీల్చే పురుగులు కానివ్వండి, ఆకు మీద రసం పీల్చినప్పుడు వాటి ఆహారంతో పాటు వాటి శరీరం లోపలికి వెళ్ళి వాటి డైజెస్టివ్ వ్యవస్థను మొత్తం పూర్తిగా నాశనం చేస్తాయి. సో అది దాని కడుపులో ఒక రకమైన ఇబ్బందిని క్రియేట్ చేసి అవి కొత్తగా ఆహారం తీసుకోకుండా చేసి మెల్లమెల్లగా ఆ బ్యాక్టీరియా అనేది చనిపోవటానికి లేదా ఆ తామర పురుగు, నల్లి లేదా దోమ చనిపోవటానికి ఈ ఈ ఫంగల్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా బవేరియా బాషియానా, వట్టిశిలాలు కానీ మరియు మెటారైజం అని ఈ మూడు రకాల జీవ శిలీంద్రనాశులతో వ్యవసాయం మనకు అలవాటు చేసుకుంటే మనకు పెట్టుబడులు చాలా తక్కువ పెట్టుబడులతోనే మనం అనేది ఈ వ్యవసాయాన్ని ఈ తామర పురుగు దా బారి నుండి మరియు తెల్లదోమ పచ్చదోమ బారి నుండి కాపాడుకోవచ్చు. ఇటు బొబ్బరి తెగులే కానివ్వండి, అటు తామర పురుగు కానీ, ఈ రెండే మేజర్ సమస్యగా మనకి ఎక్కువ పెట్టుబడులు పెడతానికి కారణమవుతున్నాయి. కాబట్టి ఈ రెండింటిని కూడా పంట డ్యామేజ్ అవ్వటానికి ముందు నుంచి కూడా ఈ జీవన శిలీంద్రనాశులు వాడుకోవటం వల్ల మ్యాక్సిమం కూడా మనం వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవే మీరు మీకు ఇది ఎలా యూజ్ చేసుకోవాలి అంటే ఇవి పూర్తిగా బ్యాక్టీరియా బేస్డ్ కాబట్టి లేదా ఫంగల్ బేస్డ్ కాబట్టి వీటిని ఏంటంటే ఎలాంటి కెమికల్స్తో పాటు కలిపి వాడుకోకూడదు. ఇవి పూర్తిగా అచ్చం బ్యాక్టీరియాస్ లేదా ఫంగల్ ఇవన్నా స్ప్రే చేసుకోవాలి, లేదా వీటితో పాటు ఏదన్నా సహజ కషాయాలు కానివ్వండి, లేదంటే మన నూనె లాంటివి కలిపి కొట్టుకోవడానికి కొంతమేరకు అవకాశం ఉంటుంది. అయితే కెమికల్స్ అనేది తగలకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే కెమికల్ కనుక దీంట్లో మిక్స్ అవుతుందో వాటి యొక్క బ్యాక్టీరియల్ కౌంట్ లేదా ఫంగల్ కౌంట్ అనేది పూర్తిగా పడిపోతుంది. కాబట్టి కంపల్సరీగా వీటిని స్వచ్ఛందంగా వాడుకోవడం ఉత్తమం. కాబట్టి బవేరియా బాషియానా, వట్టిజిల్లా, మెటారైజా లాంటి జీవ శిలీంద్రనాశిని కనుక వాడుకోవడం అలవాటు చేసుకొని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కనుక ఈ బవేరియా బాషియానా, వట్టిసిల్లా, మెటారైజం కనుక మన పంట మీద వాడుకుంటుంటే ఆటోమేటిక్గా ఎలాంటి తామర పురుగు కానీ, నల్లి కానీ, దోమ కానీ మన పంటను అనేది నష్టపరచవు. ఇవి వాడేటప్పుడు ప్రతి రైతు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవి బ్యాక్టీరియా అంటే ఒక ప్రాణం ఉన్న క్రిమి అనే మనం చెప్పుకోవాలి. ఇది కనుక మనం ఎప్పుడైతే స్ప్రే చేసుకోవాలనుకుంటామో మనం స్ప్రే చేయడానికి వాడుతున్న స్ప్రేయర్స్ కానివ్వండి, లేదంటే ఆ కెమికల్స్ ఇవి కలుపుకోవడానికి వాడుతున్న పాత్రలు కానివ్వండి, ఏవైతే ఉన్నాయో ఆ ట్యాంక్ కానీ పంపులు కానీ అన్నీ కూడా కంపల్సరీగా మనం సర్ఫ్ వాటర్తో కానివ్వండి, షాంపూ వాటర్తో కానీ శుభ్రంగా ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకోవడం అనేది ఉత్తమం. ఎందుకంటే ఈ బ్యాక్టీరియాలు ఎక్కడైనా కెమికల్ అవశేషాలు కనుక మనం వాడే స్ప్రేయర్స్లో కానివ్వండి, లేదంటే ఆ డబ్బాల్లో కానివ్వండి ఉంటే కనుక వాటి యొక్క ఎఫెక్ట్ వల్ల ఈ బ్యాక్టీరియాల యొక్క కౌంట్ అనేది కొంతమేరకు పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా గుర్తుంచుకొని ఈ వాడేటప్పుడు మాత్రం ఇలాంటి జాగ్రత్త చర్యలు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. దాంతోపాటు చాలా విధంగా ఈ బవేరియా బాషియానా, వట్టిసిల్లా, మెటారైజం అనేది రెండు పద్ధతుల్లో దొరుకుతాయి. ఆల్రెడీ మనకి కౌంట్ డెవలప్ చేసి డైరెక్ట్గా యూజ్ చేసుకోవడానికి సరిపోయే విధంగా కొన్ని కంపెనీస్ ఈరోజు మార్కెట్లో మనకి అందిస్తున్నాయి. బవేరియా బాషియానా మరియు వట్టిసిల్లా మెటారైజం అనేది మనకి రెండు పద్ధతులు దొరుకుతాయి. ఒకటి, మనకి ఆల్రెడీ డెవలప్ చేసిన కల్చర్ని డైరెక్ట్గా స్ప్రే చేసే విధంగా కొన్ని కంపెనీలు మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. అలాంటివి తీసుకొచ్చుకొని సరే మనం స్ప్రే చేసుకోవచ్చు. లేదు మన దగ్గర చేసుకోగలిగే ఓపిక కనుక ఉన్నట్టయితే ఈ మదర్ కల్చర్ అనే దాన్ని తీసుకొచ్చుకొని దాన్ని మనము మీడియా ద్వారా డెవలప్ చేసుకొని, అంటే దానికి కావాల్సిన ఫుడ్ ఏదైతే ఉందో బెల్లం కానివ్వండి, లేదంటే గంజి కానివ్వండి, తౌడు కానివ్వండి, లేదా మన బంగాళదుంప ఉడకబెట్టిన బంగాళ, ఇలాంటి కొంత మీడియా అని ఉంటుంది. దాని గురించి మరి ఒక వీడియో చేద్దాము. దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, మన ఇంట్లోనే మదర్ కల్చర్స్ని అనేది ఎలా డెవలప్ చేసుకుని యూజ్ చేసుకో చేసుకోవచ్చు అనే దాని మీద ఒక పూర్తి వీడియో కూడా చేద్దామండి. అయితే ఒకటి, కృత్రిమంగా ఆల్రెడీ డెవలప్ చేసిన బ్యాక్టీరియా మనకి దొరుకుతుంది. లేదు మనం మదర్ కల్చర్ తీసుకొచ్చుకొని డెవలప్ చేసుకొని అయినా సరే వాడుకోవచ్చు. అయితే మనం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక మన దగ్గర ఆల్రెడీ డెవలప్ చేసిన మదర్ కల్చరే మన దగ్గర ఉంది. దీన్ని మనం డైరెక్ట్గా ఒక ఎకరానికి ఒక లీటర్ వరకు బవేరియా వట్టిసిల్లా మెటారైజం అనేది మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది మనకి అన్ని ప్రాంతాలు కూడా మన త్రోఅవుట్ ఏపీ తెలంగాణలో అన్ని ప్రాంతాలకు కూడా ఈ బవేరియా వట్టిసిల్లా మెటారైజం ఈ మూడు కూడా మీకు ఏ క్వాంటిటీలో కావాలంటే ఆ క్వాంటిటీలో తెలుగు రెండు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాలకు కూడా మనం సప్లై ఇస్తున్నాం. ప్రతి రైతు కూడా గుర్తుంచుకోండి, ముందుగా యూజ్ చేసుకోవటం వల్ల తామర పురుగు ప్రభావం ఎక్కువగా ఉన్న తర్వాత, లేదా దాని నల్లి ప్రభావం ఎక్కువగా ఉన్న తర్వాత, బొబ్బర చేయి దాటిన తర్వాత మనం అనేక రకాల కెమికల్స్ కొట్టడం కంటే కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మిక్సింగ్ ఆయిల్స్ మరియు ఈ జీవన ఎరువులు వాడుకొని సగానికి సగం పెట్టుబడి, వంద శాతం చెప్తున్నానండి. మీరు ఒక సంవత్సరం ఒక ఎకరానికి ట్రై చేసి చూడండి. ఎప్పుడైతే మనం ఈ మిక్సింగ్ ఆయిల్స్ మరియు ఈ జీవన ఎరువులు మరియు జీవ క్రిమిసంహారాలకు వాడుకుంటూ అలవాటు చేసుకుంటామో, మనం ఈ సంవత్సరం ఇప్పుడు మనం పెట్టుతున్న గత సంవత్సరాల్లో పెట్టిన పెట్టుబడి కంటే ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుబడిని తగ్గించుకొని అంతకంటే ఎక్కువ దిగుబడి తెచ్చుకోవడం అనేది ఇది అతిశయోక్తి కాదు. ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి. మీకు కా మీకు కనుక ఈ బ్యాక్టీరియాస్ కానివ్వండి, లేదంటే ట్రైకోడర్మా సుడోమోనాస్ కానివ్వండి, ఈ మిక్సింగ్ ఆయిల్స్ కానివ్వండి, తెలుగు రాష్ట్రాల్లో ఈ ఎక్కడికైనా ఏ మండలానికైనా ఆర్టీసీ కార్గో ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మనం సప్లై ఇస్తున్నాం. కాబట్టి మీకు బవేరియా బాషియానా వట్టిసిల్లా మెటారైజం కావాలంటే ప్రతి రైతు కూడా ఈ డిస్ప్లేల మీద కనపడే నెంబర్లు కాల్ చేసి మీకు కావాల్సిన క్వాంటిటీలో బుక్ చేసుకుంటే మేము అన్ని ప్రాంతాలు డెలివరీ చేస్తాం. నమస్తే.